వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మరి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా లాభములో వచ్చినటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన స్త్రీల వలన ఉపయోగము, లాభాలు ఉంటాయి. మరి ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి అడిగాడు, మరి తెలిసినటువంటి పరిచితుడే, గురుగారు మరి రాశి వారికి ఒక స్త్రీ వలన లాభము, ధనలాభం బాగా వస్తుందండి అని అన్ని రాశుల వారు అన్ అన్ని ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారండి అని అంటే, తప్పకుండా నాయన, మరి దాని నుంచి చక్కగా ప్రమాదం కూడా, ఏకాదశ శుక్రుడు లాభాన్ని ఇవ్వడంతో పాటు స్త్రీ విరోధాన్ని కూడా ఇస్తాడు. అంటే ప్రియమైన తీయదనమైనటువంటి విరోధాన్ని ఇస్తాడు. కాబట్టి ఆయన పాత లవర్ వచ్చింది, ఆయన ఇంట్లో కూర్చుంది, గొడవలు జరిగినాయి. ఈ విధంగా శుక్రుడు మనకి ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి, వృషభ రాశి వారికి మీనరాశి శుక్రుడు, కుంభరాశి నుంచి కస్ప పీరియడ్లో ఉన్నటువంటి శుక్రుడు మీకేం చేస్తాడు అంటే స్త్రీల వలన ఇబ్బందులు కలగజేస్తాడు, లాభాలను కలగజేస్తాడు. రెండిట్లకి కూడా రెడీగా ఉండండి మీరు. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి ఆదాయాన్ని మీకు ఇస్తుంది. ఇంతకుముందు మనకు రానటువంటి ఆదాయం ఇప్పుడు వచ్చేస్తుంది ఏంటి అని మీకు మీరే ఆశ్చర్యపోతారు. ఆ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి మరి కేతుగ్రహ సంచారం వలన, పంచమ కేతు అవడం వలన కుటుంబంలో కలతలు, పిల్లల వల్ల మనశ్శాంతి లేకపోవడం, మనశ్శాంతి లోపం, ఈ విధంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే మనము చేసేటటువంటి పనుల్లో అంకిత భావంతో మనం లాయల్గా, నిజాయితీగా మనం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన విధానంతో వెళ్తారు. రైతులు బ్రహ్మాండమైనటువంటి వ్యవసాయాన్ని చేస్తారు, మరి మంచి పంటను పండిస్తారు. ఈ యొక్క అప్పుల్ని మీరు తీర్చివేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా మీకు ఏమవుతుందండి అని అంటే చక్కటి లాభాలు ఆర్జిస్తారు. రైతులు కాస్ట్లీ గ్యాడ్జెట్స్ని, కాస్ట్లీ వస్తువుల్ని మీరు కొనడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారు శత్రువులపై ఆధిపత్యాన్ని సంపాదిస్తారు. మీ ప్రమేయం లేకుండా మిమ్మల్ని అందరూ కూడా ఇరికించేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కాస్త మీ గురువుల దగ్గర నుంచి, మీకు తెలిసినటువంటి వాళ్ళ దగ్గర కాస్త మీ యొక్క ఇబ్బంది పడే పరిస్థితులు మీకు రా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఈ వృషభ రాశి వారు మెలుక్కోవాలా. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి రాజ్యస్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన అద్భుతమైనటువంటి పనులు మీరు టేకప్ చేస్తారు. వైరాగ్యంతో, నైరాశ్యంతో కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఉన్నప్పటికీ కూడా మీరు కొన్ని విషయాల్లో దూకుడుగా వ్యవహరించి విజయాలను మీరు అందుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ వృషభ రాశి మహిళలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క భర్తల యొక్క కా ఈ కాళ్ళకి యాక్సిడెంట్లు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలా గత నెలలో అయినటువంటి యాక్సిడెంట్లకు మీరు వైద్య సేవ అందిస్తూ బిజీ బిజీగా మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక టైలర్లు, బట్టల షాపుల వాళ్ళు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. అలాగే కిరాణా షాపు, బిజినెస్ బా హోటల్ ఇండస్ట్రీస్, హాస్టల్స్ నడుపుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, జర్నలిస్టులు మంచి అద్భుతమైనటువంటి రాణింపు ఉంటుంది. అద్భుతమైనటువంటి తెలివితేటలతో మీరు ఇంటర్వ్యూలు చేయడంలో కూడా చాలా చా నైపుణ్యత అనే పరిపక్వత, పరిణతి అనేటటువంటిది మీరు చూపించడం జరుగుతుంది గత నెలలో కంటే కూడా. అలాగే సినిమా హీరోలు వాళ్ళ యాక్టింగ్లో కూడా పెర్ఫెక్షన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. క్రీడాకారులకి, కళాకారులకి, సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ వృషభ రాశి వారు ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. Production wing, technical wing, not only that construction, ఇవన్నీ కూడా ఏ అన్ని విధాలుగా ముందుకు వెళ్ళిపోతారు. ఇకపోతే కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వాల నుంచి రావాల్సినటువంటి ఆదాయం, ప్రభుత్వాల నుంచి రావాల్సినటువంటి ఇది అవన్నీ కూడా మీకు బిల్స్ అవన్నీ కూడా గత నుంచి కూడా రావడం లేదు. మరి అటువంటివన్నీ కూడా మీకు ఆదాయం అంతా కూడా మీకు వస్తుంది. కాబట్టి ఈ నెలలో మీకు వాళ్ళు సైన్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. త్వరలో స్థాన చలనం అనేటటువంటిది వృషభ రాశి వారికి కనబడుతుంది. ముఖ్యంగా స్త్రీల వలన మీకు లాభాన్ని, అలాగే తీపి తీపి కష్టాలని మీకు, అంటే ఇప్పుడు భార్య ఉందండి, భార్య మీకు సుఖాన్ని ఇస్తుంది. అలాగే మీరు పిచ్చి వేషాలు వేస్తే కోర్టులో ఫోర్ నైంటీ ఎయిట్ ఏ గృహహింస కేసులు పెడుతుంది. భార్య కదా సుఖాన్ని ఇచ్చింది, కష్టాన్ని ఇస్తుంది. ఇలా మిక్స్డ్ రిజల్ట్స్ ఈ వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి బాధపడకండి. ఇక పరిహారాల కోసం మీరు కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు మీకు బొబ్బరల్ని మీరేం చేయాలండి, ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనం చక్కగా శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి ఇంట్లో కానీ బయట కానీ దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఓం మహాలక్ష్మి అయిన నమః అనేటటువంటి మంత్రంతో కుంకుమార్చన మీ ఇంట్లో మీ స్వయంగా మీ చేతులతో మహాలక్ష్మి తల్లికి చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.